తప్పు జరిగింది మనకి తెలుసు. అంటే అందులో ఏం ఆ, వేరే విషయం ఏం లేదు. అంటే ఈ తప్పు ఉందా నిజం ఉందా అది డౌట్ లేదు, అందరికీ తెలుసు తప్పు జరిగింది కాబట్టి ఇమీడియట్లీ యాక్షన్ కూడా తీసుకున్నాము. ఓకే, ఇప్పుడు ఆనరబుల్ సీఎం సార్ అన్ని విధంగా హెల్ప్ చేయడానికి చెప్పారు, అన్ని విధంగా. ఓకే, ఒకటి అంటే ఇదితో పోలీస్ పోలీస్ సంబంధించి యాక్షన్ ఉంటుందో అది అంటే ఆల్రెడీ తీసుకున్నాం. ఇప్పుడు నిన్న వాళ్ళు ఆల్రెడీ రిమాండ్లో రిమాండ్ ఇచ్చేసారు. రిమాండ్ తెలుసా మీకు? రిమాండ్ చాలా అంటే ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తేనే ఇదిలాగే వస్తుంది. సో మనం అంటే ఇంత ఎఫిషియెంట్గా ఫాస్ట్గా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి మజిస్ట్రేట్ దగ్గర రాత్రి టెన్ థర్టీ ప్రజెంట్ చేసి వాళ్ళకి జైలు కూడా పంపించాం. సో అందులో ఏం డౌట్ లేదు, అంటే మనకి న్యాయం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. ఓకే, అందులో అంటే వస్తుందా లేదా క్వశ్చన్ మార్కే లేదు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది ఒకటి. సెకండ్, సీఎం సార్ అన్ని విధంగా హెల్ప్ చేయమని చేయమన్నారు మనకి. అంటే మీకు జాబ్ ఉండొచ్చు, మీకు ఒక ఫైనాన్షియల్ డబ్బులు సంబంధించి హెల్ప్ ఉండొచ్చు, మీ పిల్లలకంటే ఇక్కడ అడ్మిషన్ కోసం కూడా అంటే ఒక మాట ఉంది. ఫస్ట్ పోలీస్ సంబంధించి యాక్షన్ తీసుకున్నాము, అది మీరు క్లియర్గా మీకు క్లియర్గా సెట్ అవ్వాలి. సెకండ్ ఫైనాన్షియల్ హెల్ప్ ఇప్పుడు మీరు చెప్తున్నారంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి అంటే చెక్ ఇవ్వచ్చు, సెకండ్ ఎఫ్డి పెట్టచ్చు. ఎఫ్డి అంటే ఏంటి? ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్. మేనేజర్ వచ్చారు కదా, హెచ్డిఎఫ్సి మేనేజర్ కూడా వచ్చారు. సో మేనేజర్ కూడా, సో మీరు directly, I forgot somehow I'm not able to remember your name, Sharif, directly మీరు టచ్లో ఉండాలి.
Sharif.
సో ఇప్పుడు ఎఫ్డి ఓపెన్ చేస్తున్నాము ఫైవ్ ల్యాక్స్కి. ఎఫ్డి అంటే ఏంటి? Fixed deposit. అందులో ఏముంటుందో అంటే ఒక అకౌంట్లో మీ అమౌంట్ లాక్ చేసేస్తాము. లాక్ అంటే మీ కంట్రోల్లోనే ఉంటుంది, కానీ కీ మీ దగ్గర ఉంటుంది. కీ అంటే ఏంటి? మీ సిగ్నేచర్. మీ సిగ్నేచర్ అంటే మీరు ఎప్పుడు కూడా బ్యాంక్కి అడిగితే నాకు కావాలి డబ్బులు అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. కానీ అందులో మంచి మాట అంటే ఏంటి, మీకు నార్మల్గా చెక్ ఇస్తే మీకు ఎక్స్ట్రా అమౌంట్ మీరు ఇమీడియట్లీ వాడు వాడడానికి ఉండదు కదా, మీకు ఇమీడియట్లీ వాడేస్తారా ఫైవ్ ల్యాక్స్?
అమ్మఒడి పడిందని తెలుసుకున్నాను నిన్న.
అది ఓకే అమ్మా. కానీ ఇప్పుడు మీకు ఐదు లక్షలు ఇస్తే మీరు అర్జెంటుగా వాడరు కదా,
వచ్చింది. నా పిల్లలకి.
కొంచెం స్లోలీ స్లోలీ వాడతారు కదా.
సారు నేను అడిగారు సార్ సార్ నేను.
కొద్దిగా ముందురా.
అన్నా.
ఎవరు నువ్వు కొద్దిగా కొంచెం కింద.
ఏ అభినయ్, అభినవ్.
ఓకే.